స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగించే వ్రతాలు, నోములు ఎన్నో ఉన్నాయి. అందులో స్త్రీలు విశేషంగా జరుపుకునే వాటిలో ఉండ్రాళ్ళ తదియ కూడా ఒకటి. ఈ ఉండ్రాళ్ళ తదిని అసలు ఏ విధంగా చేసుకోవాలి, pooja vidhanam గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉండ్రాళ్ళ తదియ వ్రతం చేసుకునేవారు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ఆ తరువాత ఈ రోజు ఉండ్రాళ్ళ తదియ వ్రతం చేస్తానని, రోజంతా ఉపవాసం ఉంటానని గౌరీదేవి సమక్షంలో దీక్ష తీసుకోవాలి. సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి బియ్యం పిండితో ఉండ్రాళ్లు తయారు చేసుకోవాలి. గౌరీదేవిని పూజా మందిరంలో ప్రతిష్ఠించి షోడచోపచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించి ఐదు ఉండ్రాళ్లను గౌరీదేవికి నివేదించాలి. తరువాత పూజ పూర్తయ్యాక చీర రవికలతో పాటు ఐదు ఉండ్రాళ్లు ఉంచిన వాయనముపై దక్షిణ తాంబూలం ఉంచి ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఈ ఉండ్రాళ్ల తదియ నోము ఐదు సంవత్సరాలు ఆచరించిన తరువాత నోముకు వచ్చిన వారందరికీ పాదాలకు పసుపు పారాన్ని రాసి నమస్కరించి వారి ఆశీర్వాదాలు పొంది అక్షతలు వేయించుకోవాలి. ఈ వ్రత ఫలితం కారణంగా తదియ నోము ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారని, మంచి భర్త లభిస్తాడని ఒక నమ్మకం. అలాగే వివాహితులు ఈ నోమును ఆచరించడం వలన ఉత్తమ గతులు పొందుతారని ఈ ఉండ్రాళ్ళ తదియ నోమును తప్పకుండా ఆచరిస్తారు.